75 ఏళ్ల చరిత్రలో జిల్లాలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ పేద ఆదివాసీ బిడ్డకు, ఒక మహిళకు ఎంపీ టికెట్ ఇచ్చిందని వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. ఆమెను గెలిపించుకోవాల్సిన బాధ్యతను మన భుజస్కంధాలపై వేసుకోవాలన్నారు. కొందరు పనిగట్టుకుని ఆత్రం సుగుణపై విషప్రచారం చేస్తున్నారని, ఆమె ఆదివాసీ బిడ్డ కాదని, క్రిస్టియన్ అంటూ సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు వైరల్ చేస్తున్నారన్నారు. ఇటువంటి నీచమైన రాజకీయాలు మానుకుని ప్రజా సంక్షేమంపై దృష్టి సారించాలన్నారు. అంతేగాని లేనిపోని అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. తాను కూడా పేదవాడినేనని రేవంత్ రెడ్డి గుర్తించి తనకు టికెట్ ఇవ్వడం వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా చట్టసభలకు వెళ్లానని తెలిపారు. అదేవిధంగా ఆత్రం సుగుణ సైతం పేదింటి బిడ్డేనని, ఆమెను గెలిపిస్తే ఈ ప్రాంత ప్రజలు గొంతుకుగా లోక్సభలో ఆమె తన వాణిని వినిపిస్తుందని తెలిపారు.
ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థిని గెలిపించడానికి, మరి నామినేషన్ దాఖలు చేయడానికి, మరి ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి సీత గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, వేదిక మీద ఉన్న అధిరథ మహోరథులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను రెండే రెండు విషయాలు మాట్లాడతా. ఎందుకంటే వెడ్మ బొజ్జు టికెట్ ఇవ్వగానే చాలా మంది మాట్లాడుతున్నారు. ఈ బుడ్డోడు ఏమైతే ఓట్లు అడగడానికి మీ దగ్గర వస్తున్నారు. కాబట్టి ఆ విషయం కూడా చెప్తున్నా, నిజంగానే గోడం నగేష్ గారికి ఆదివాసీ సంస్కృతి మీద, సాంప్రదాయాల మీద నిజంగానే ప్రేమ ఉంటే నిజంగానే అతను నోటికాడి చూపెట్టని, అప్పుడు ఆదివాసులు అతని నిజమైన ఆదివాసులు గుర్తిస్తారు. కానీ వీళ్ళు అతని మీద పనికిరాని ఆరోపణలు చేస్తే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా తలపాగా కట్టనోడు.